హాయ్, ఇది సినిమాకి సంబంధించిన ముచ్చట. కొంతమంది థంబ్నైల్ చూసి కూడా వీడియో చూసి చివరిదాకా తృప్తిగా చూసి ఆనందించి సమాజానికి పనికొచ్చే వీడియో చేయొచ్చు కదా, ఇలాంటి వేస్ట్ వీడియోలు ఎందుకు అని సొల్లుగారుస్తున్నారు. వాళ్ళ కోసం సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు సమాజానికి పనికొచ్చే వీడియో ఇది కాదు అని నేను చెప్తున్నాను. ఇది సినిమాకు సంబంధించిన ముచ్చట. ఇప్పుడు పాయింట్లోకి వెళ్దాం. మళ్ళీ రచ్చ చేసిన నటి కల్పిక. ఈ నటి కల్పిక గతంలో కూడా ఒక పబ్లో కాంప్లిమెంటరీగా కేక్ ఇవ్వలేదని నానా రచ్చ చేసి ఫుల్గా తాగేసి బూతులు తిట్టింది ఆ స్టాఫ్ని. ఇప్పుడు ఒక రీసార్ట్స్కి వెళ్ళింది. రీసార్ట్స్లో సిగరెట్ గురించి గొడవ చేసింది. ఎందుకు ఆ గొడవ అంటే ఆ రీసార్ట్స్లో ఆల్రెడీ కల్పిక ఫుల్గా తాగేసి ఉంది. ఫ్రెండ్స్తో వచ్చిందో సింగిల్గా వచ్చిందో, సింగిల్గా అయితే వచ్చే అలవాటు ఆవిడికి లేదు. అక్కడ తనకు నెట్వర్క్ సరిగా లేదు, సిగరెట్ కావాలి, స్మోక్ చేయాలనిపించింది, అందులోనూ బాగా జలుబుగా ఉంది, నాకు సిగరెట్ కావాలి అంటూ రిసార్ట్స్ అంతా వెతికింది. ఎక్కడా దొరకలేదు. రిసార్ట్స్ స్టాఫ్ను అడిగింది, నాకు సిగరెట్ కావాలి తెప్పించండి అని. ఇక్కడ not available madam, three kilometres వెళ్ళాలి అన్నాడు వాళ్ళు. అయితే క్యాబ్ బుక్ చేయండి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను, నేను ఎలా వెళ్ళాలి, మీకు బైక్స్ అవి ఉంటాయి కదా, గతంలో వేరే రిసార్ట్స్ వాళ్ళు పబ్బు వాళ్ళు సిగరెట్స్ అడిగినప్పుడు తెప్పించారు, మీరెందుకు తెప్పించట్లేదు, మీకు బాల్స్ లేవా, మీకు మగతనం లేదా, waste fellows, what is this dirty place అంటూ వాళ్ళని బూతులు తిట్టింది. వాళ్ళైతే పచ్చిగా బూతులు తిట్టలేదు, కానీ కల్పికని సేమ్ టు you madam అంటూ సమాధానం ఇచ్చారు. ఇది అక్కడ జరిగింది. ఈవిడ వైరల్ అవ్వడం కోసం బరి తెగించింది అని మనం క్లియర్గా అర్థమైపోతుంది మనకి. మరి లేకపోతే సిగరెట్ లేదు అంటే లేదు, then leave it అంతే, వాళ్ళని తిట్టాల్సిన అవసరం లేదు. ఓ హోటల్కి వెళ్ళి టీ తాగుతాం, టీ బాగాలేదంటే వేరే హోటల్కి వెళ్ళి తాగాలి, కానీ టీ బాగా చేయని వాళ్ళని అడగకూడదు కదా. ఇది మూర్ఖత్వం అవుతుంది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ పబ్బులో రచ్చ చేసినప్పుడు తనంతట తానే ఒప్పుకుంది. ఇప్పుడు మళ్ళీ ఈ రిసార్ట్స్లో కేవలం సిగరెట్ గురించి, జలుబుగా ఉంది నాకు సిగరెట్ కావాలి అని వాళ్ళతో రుబాబుగా మాట్లాడి వాళ్ళని తిట్టి కార్డ్స్ అవి ఇవి విసిరేసి టేబుల్ మీద ఇలా చేసింది. ఇదన్నమాట జరిగింది. నేను ముందుగా ఎందుకు చెప్పానంటే సినిమా ముచ్చట అని. థంబ్నైల్ చూసి కూడా వీడియో చూస్తున్నారు. వీడియో చూసి అంతా అయిపోయిన తర్వాత ఏ సినిమా వాళ్ళ గురించి ఎవరికి కావాలి అంట. ఎవరికి కావాలనుకున్నప్పుడు ఎందుకు చూసావు?
అందుకే ముందే చెప్పా, సమాజానికి పనికొచ్చేది కాదు. ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూడడం ద్వారా నాకు రెవెన్యూ వస్తుంది. నాకు రెవెన్యూ వస్తే నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను. ఎవరూ ఇక్కడ పతిత్తులు కాదు, అందరికీ అన్నీ కావాలి. పైకి మాత్రమే ముచ్చట్లు చెప్తారు, సమాజానికి పనికొచ్చే వీడియో కాదు, నేను సాయిబాబా అని. చెయ్.